గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మా తండ్రి అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఏకైక పుత్రుడు, ధైర్యశాలి, పేదల పాలిట పెన్నిధి అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి శిరస్సు వంచి నమస్కరించున్నాం సార్. సార్, పార్వతీపురం నియోజకవర్గంలో చిన్న మార్పు కోరుకుంటున్నాం సార్. దయచేసి మా కోరిక మన్నిస్తారని కోరుచున్నాం సార్. విషయము, పార్వతీపురం నియోజకవర్గంలో మంచి వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి, ప్రజల్లో గౌరవం ఉన్న వ్యక్తి, పేద బడుగు బలహీన వర్గాలకు నిత్యం సహాయ సహాయ సేవలు చేస్తున్న ఏకైక వ్యక్తి జమ్మాన ప్రసన్న కుమార్ గారికి పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్ ప్రసన్న గారికి ఇస్తే, అదే జమ్మాన ప్రసన్న కుమార్ గారికి ఇస్తే బాగుంటుందని పార్వతీపురం యాభై మంది ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు, కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు ప్రతి ఒక్కరూ ఆశిస్తున్నాం సార్. దయచేసి మీరు ఈసారి జమ్మన్న ప్రసన్న కుమార్ సార్కి టికెట్ ఇస్తే మళ్ళీ పార్వతీపురం అనే కోటలో జెండా ఎగరేస్తాం, జెండా పాతుతామని ఆశిస్తున్నాం సార్. దయచేసి పార్వతీపురం ప్రజలు నమ్మకాన్ని వమ్ము చేయకూడదని మేము కోరుకుంటున్నాం సార్. సార్, మీ ఆశీస్సులు, దయా, కరుణ మా ప్రసన్న గారి మీద ఉంచాలని కోరుకుంటున్నాం సార్. మిమ్మల్ని రిక్వెస్ట్ కోరుకుంటున్నాం సార్. జమ్మన్న సార్కి టికెట్ ఇస్తే గ్యారంటీగా నూటికి నూట పది శాతము ఎమ్మెల్యే చేయగల పార్వతీపురం ప్రజలకు దమ్ము ధైర్యం ఉన్నారు సార్. మీ ఆశీస్సులతో మీ ఆశీస్సులు పార్వతీపురం ప్రజలు నిత్యము ఉండాలని, ప్రసన్నగా ఉండాలని కోరుకుంటున్నాం సార్. దయచేసి give me ticket Parvathipuram assembly please sir, request. జై జగన్, జై జై జగన్, జై జమ్మన్న, జై జై జమ్మన్ ప్రసన్న కుమార్. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆశీస్సులు ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాం సార్.